హుజూరాబాద్ పట్టణంలో శుక్రవారం రోజు సాయంత్రం హుజూరాబాద్ రెవెన్యూ డివిజన్ అధికారి రమేష్ బాబుకు హుజూరాబాద్ డివిజన్ మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో మరియు రాజ్యసభలో ఆమోదం పరిచిన waqt board రెండు వేల ఇరవై ఐదు బిల్లును వెంటనే విరమించుకోవాలని భారతదేశ ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా ఒక ఫ్యాక్స్ పంపిస్తూ ఈరోజు హుజూరాబాద్ రెవెన్యూ డివిజన్ అధికారి రమేష్ బాబుకు హుజూరాబాద్ డివిజన్ మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్తో పాటు మక్కా మసీద్ అధ్యక్షులు సయ్యద్ అజీం, మస్జిద్ కౌసర్ అధ్యక్షులు మొహమ్మద్ ఇస్మాయిల్, మస్జిదే బషీర్ అధ్యక్షులు మొహమ్మద్ ఫయాజ్, మస్జిద్ అమర్ సెక్రటరీ మొహమ్మద్ ఇమ్రాన్తో పాటు ముస్లిం నాయకులు మొహమ్మద్ సజ్జు, మొహమ్మద్ ముజారుద్దీన్, సయ్యద్ సలీం, సయ్యద్ అబ్దుల్లా, మొహమ్మద్ బాసుమియా, మొహమ్మద్ రహీం, మొహమ్మద్ రాజా మహమ్మద్, హుజూరాబాద్ డివిజన్ జమాత్ ఉలేమా ఉపాధ్యక్షులు మిర్జా ఉమ్రాన్ బేగ్ తదితరులు కలిసి ఆర్డీఓ రమేష్ బాబుకు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ సందర్భంగా మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ మాట్లాడుతూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వచ్చిన waqt board బిల్లును పార్లమెంట్లో మరియు రాజ్యసభలో ఆమోదపరిచి waqt board బిల్లు రెండు వేల ఇరవై ఐదు దానిని వెంటనే విరమించుకోవాలని కోరుతూ ముస్లింలకు సంబంధించిన waqt board భూములలో మసీదులు, ముస్లిం కబ్రిస్తాన్, దర్గాలు, కొన్ని పూర్వపు సంవత్సరాల నుండి ముస్లింలకు సంబంధించిన స్థలాలపై ఇటీవల waqt board బిల్లు పేరుతో ఒక నల్ల చట్టాన్ని తీసుకొని వచ్చిన ఈ కేంద్ర ప్రభుత్వం waqt board బిల్లును వెంటనే విరమించుకోవాలని భారతదేశంలో అంతటా ముస్లిం సోదరులు నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు, సిక్కులు ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఉంటున్నాము. అలాంటప్పుడు అందరినీ ఒకటే ఒకటే కంటి చూపుగా చూడాలి తప్ప ఒకరి మీద ఒత్తిడి చేసి వారి యొక్క ఆస్తుల మీద పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టి ముస్లిం వర్గాల్లో ఇబ్బందులు గురి చేయడం సమంజసం కాదని మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆవేదన వ్యక్తం చేశారు. కనుక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన waqt board బిల్లును వెంటనే విరమించుకోవాలని భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారికి, భారతదేశ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు, కేంద్ర మైనార్టీ మంత్రి గారిని ఈ సందర్భంగా మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ వారందరినీ విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. హుజురాబాద్ డివిజన్ మసీద్ మరియు ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ పక్షాన ఈరోజు మేము హుజురాబాద్ రెవెన్యూ డివిజన్ అధికారి గారికి కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టం లాగానే ఒకటి మా ముస్లింలకు సంబంధించిన waqf board ప్రాపర్టీ మా భూముల మీద, ఖబ్రస్తాన్ భూముల మీద, దర్గాల భూముల మీద, మసీదుల భూముల మీద ఒకటి చట్టం తీసుకొని రావటం జరిగింది. ఆ చట్టానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి. మరియు మన ప్రధానమంత్రి మోడీ గారు మరి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా వెంటనే జోక్యం చేసుకొని ఈ యొక్క బిల్లును తిరిగి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ ముస్లిమ్స్ నిరసన ప్రదర్శనలు చేయకుండా ప్రశాంత వాతావరణంలో ఉన్నారు. కనుక ఈ ప్రదర్శనలు చేసినట్టయితే భారతదేశంలో చాలా ఇబ్బందులు అవుతాయి. కనుక ఎలాంటి ఇబ్బందులు కాకుండా మనం అందరం కలిసిమెలిసి అన్నా తమ్ముళ్ళలాగా ఉన్నాం. ముస్లింలు కానీ, హిందువులు కానీ, సిక్కులు కానీ, క్రిస్టియన్స్ కానీ మేమందరం ఒకటే. కనుక ఈ దేశంలో అందరం కలిసి అన్ని పండుగలకు కానీ మంచి పనులు ప్రతి ఒక్కటి మేము చేసుకుంటున్నాం. కనుక ఈరోజు గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల మీద ఒక ఉక్కుపాదం బిల్లు తీసుకొని రావటం జరిగింది. ఆ ఉక్కుపాదం బిల్లు తీసుకొని వచ్చినప్పుడు రైతులు ఆరు నెలలు ప్రదర్శన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ ఆ బిల్లును వాపసు తీసుకున్నది. కనుక అలాంటిదే ఈ waqt board బిల్లును కూడా వాపసు తీసుకోవాలని ప్రధానమంత్రి మోడీ మరియు హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని హుజురాబాద్ డివిజన్ మస్జిద్ అండ్ ఈద్గా ఖబరస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ తరఫున మేము కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు హుజురాబాద్ మా మస్జిద్ మక్కా మస్జిద్ అధ్యక్షులు అజీం గారు, సలీం గారు మరియు బాషుమియా మరియు హుజురాబాద్ కౌసర్ మస్జిద్ కౌసర్ అధ్యక్షులు ఇస్మాయిల్ గారు మరియు రాజ్ మహమ్మద్ గారు, రహీం గారు మరియు మస్జిద్ ముమీన్పురా మస్జిద్ అధ్యక్షులు ఫయ్యాజ్ గారు మరియు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరితో పాటు మా ముస్లిం నాయకులు మొహమ్మద్ సజ్జు గారు మరియు మజారుద్దీన్ ఈ రోజు పాల్గొని వారికి హుజురాబాద్ రెవెన్యూ ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అలైకుం मेरे मुसलमान भाइयों और मेरे हिंदू भाइयों को सबको, किस क्रिश्चियंस को और सरदार जान को, हर एक को मुसलमान हर एक मुसलमानों की तरफ से अपील कर रहा हूँ कि इस बार केंद्र सेंट्रल गवर्नमेंट मोदी जी हमारे पार्ला पार्लियामेंट के अंदर राज्य राज्यसभा के अंदर हमारी waqt board की जो बिल लेके आए वो बिल को फौरी उन्होंने कैंसिल कर लेना, क्योंकि हमारी प्रॉपर्टी है, ये मुसलमाना की प्रॉपर्टी है। ये waqt board की जो प्रॉपर्टी है हमारे इसके अंदर कब्रिस्तान है, ईदगाहें है और दरगाहें है। ये कई सालों से ज़मानों से हमारे हुजूरा हमारे हुजूर के तरफ से यह ऐसा प्रॉपर्टी है। ये प्रॉपर्टी के ऊपर आज हमारे ऊपर ज़ोर ज़बरदस्ती कर कर ये पार्लियामेंट के अंदर राज्यसभा के अंदर जैसा इन लोग बिल लेके आके आमोदम करें वो बिल को विड्रा कर लेना, क्योंकि हमारे मुसलमानों के तरफ से अपील है कि All India Muslims Personal Board जो हाई कमांड से जो भी आर्डर्स इशू होंगे वो आर्डर जो इशू होता उसके तरफ से हमारे पूरे स्टेटों के अंदर और सिटी के अंदर, डिस्ट्रिक्ट्स के अंदर, रेवेन्यू डिवीजन्स के अंदर और मंडल्स के अंदर जहाँ भी है मुसलमान भाई पूरे निकल कर ये प्रदर्शन करते और हर एक ऑफिसर्स को मिलकर रिप्रेजेंटेशन देते। उसलिए ये जो waqt board की जो बिल लेके आए ये बिल को सेंट्रल गवर्नमेंट हमारे प्राइम मिनिस्टर मोदी साहब और होम मिनिस्टर अमित शाह साहब और ये बिल को वापस ले लेना बोलकर हमारे मुसलमाना के तरफ से अपील कर रहे हैं। और इस वक्त आज हम लोग हुजराबाद के रेवेन्यू डिवीज़न ऑफिसर साहब को मिलकर हमारे हुजराबाद डिवीज़न मस्जिद और ईदगाह ख़बरस्तान मैनेजमेंट कमेटी के प्रेसिडेंट प्रेसिडेंट्स एसोसिएशन से मैं मेरा नाम मोहम्मद मुजाहिद हुसैन और हमारे मुमीनपुरा के मस्जिद के सदर फयाज और हमारे मस्जिद कौसर के सदर हमारे कासिम, हमारे और एक हमारे इस्माइल साहब और हमारे मक्का मस्जिद के अजीम साहब और हमारे बाशू मियाँ और हमारे रहीम राज मोहम्मद साहब और हमारे सलीम और हमारे सज्जू मजहर, हम लोग सब मिलकर आज एक रिप्रेजेंटेशन दिए और इसके ऊपर गवर्नमेंट को फॉरवर्ड करना बोल के हम अपील करें तो ज़रूर मैं डिस्ट्रिक्ट कलेक्टर को भेजता हूँ बोल के आर डी ओ साहब हमारे लोगों को बात दिए। अल्लाह हाफिज़।